హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ వాళ్ళను కలవడానికి నీవు ఎక్కడికి వెళ్ళాలి వేర్ డు యూ హ్యావ్ టు గో టు మీట్ దెమ్ హియర్ యూ హ్యావ్ టు గో టు మీట్ దెమ్ అంటే నీవు వాళ్ళను కలవడానికి వెళ్ళాలి డు యూ హ్యావ్ టు గో టు మీట్ దెమ్ అంటే నీవు వాళ్ళను కలవడానికి వెళ్ళాలా వేర్ డు యూ హ్యావ్ టు గో టు మీట్ దెమ్ వాళ్ళను కలవడానికి నీవు ఎక్కడికి వెళ్ళాలి నీవు అంతవరకే టైప్ చేయాలా డు యూ హ్యావ్ టు టైప్ టు దట్ ఎక్స్టెంట్ ఓన్లీ హియర్ ఫ్రమ్ యూ యూ నుంచి యూ హ్యావ్ టు టైప్ టు దట్ ఎక్స్టెంట్ ఓన్లీ అంటే నీవు అంతవరకే టైప్ చేయాలి డూ యూ హ్యావ్ టు టైప్ టు దట్ ఎక్స్టెంట్ ఓన్లీ ఇక్కడ డూ చేసినట్లయితే నీవు అంతవరకే టైప్ చేయాలా అనే మీనింగ్ వస్తుంది నేను అనవసరంగా తిట్లు ఎందుకు తినాలి వై డూ ఐ హ్యావ్ టు బియర్ అబ్యూజెస్ అన్నెసెసరీ ఇక్కడ ఐ ఐ హ్యావ్ టు బియర్ అబ్యూజెస్ అన్నెసెసరలీ అంటే నేను అనవసరంగా తిట్లు తినాలి డూ ఐ టు బియర్ అబ్యూజెస్ అన్నెసెసరలీ అంటే నేను అనవసరంగా తిట్లు తినాలా వై డూ ఐ హ్యావ్ టు బియర్ అబ్యూజెస్ అన్నెసెసరలీ అంటే నేను అనవసరంగా తిట్లు ఎందుకు తినాలి నేను ఈ విషయాన్ని ఎలా మర్చిపోవాలి హౌ డూ ఐ హావ్ టు ఫర్గెట్ దిస్ మ్యాటర్ ఇక్కడ ఐ హ్యావ్ టు ఫర్గెట్ దిస్ మ్యాటర్ అంటే నేను ఈ విషయాన్ని మర్చిపోవాలి డూ ఐ హ్యావ్ టు ఫర్గెట్ దిస్ మ్యాటర్ అంటే నేను ఈ విషయాన్ని మర్చిపోవాలా హౌ డూ ఐ హ్యావ్ టు ఫర్గెట్ దిస్ మ్యాటర్ అంటే నేను ఈ విషయాన్ని ఎలా మర్చిపోవాలి నేను టీవీ ఆన్ చేయాలా డూ ఐ హ్యావ్ టు స్విచ్ ఆన్ ద టీవీ ఇక్కడ ఐ హ్యావ్ టు స్విచ్ ఆన్ ద టీవీ అంటే నేను టీవీ ఆన్ చేయాలి ముందర డూ చేర్చినప్పుడు డూ ఐ హావ్ టు స్విచ్ ఆన్ ద టీవీ అంటే నేను టీవీ ఆన్ చేయాలా నేను నీతో ఎందుకు రావాలి వై డూ ఐ హావ్ టు కమ్ విత్ యూ ఇక్కడ ఐ హ్యావ్ టు కమ్ విత్ యూ నేను నీతో రావాలి డూ ఐ హ్యావ్ టు కమ్ విత్ యూ నేను నీతో రావాలా ముందర వై చేర్చినట్లయితే వై డూ ఐ హ్యావ్ టు కమ్ విత్ యూ నేను నీతో ఎందుకు రావాలి నేను నీకు ఏమి కొని ఇవ్వాలి వాట్ డూ ఐ హ్యావ్ టు బై ఫర్ యూ ఇక్కడ ఐ హ్యావ్ టు బై ఫర్ యూ నేను నీకు కొనివ్వాలి డూ ఐ హ్యావ్ టు బై ఫర్ యూ అంటే కొని నేను నీకు కొనివ్వాలా ముందర వాట్ చేర్చినట్లయితే వాట్ డూ ఐ హ్యావ్ టు బై ఫర్ యూ నేను నీకు ఏమి కొనివ్వాలి ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ లైక్ షేర్ అండ్ కామెంట్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో హ్యావ్ ఎ నైస్ డే